Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పులు తయారీ మిషన్ కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు తీసుకుని దాంతో చేయగలిగే మూడు వ్యాపారాలు, వాటి లాభాల గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, దాని ద్వారా మీరు ఈ వీడియోని అర్థం చేసుకోగలరు. మీరు కూడా ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా చూడండి, నెలకు లక్షల్లో లాభం ఉంటుంది. ఇక ఈ ఒక్క మిషన్ చేసే మూడు రకాల వస్తువులు ఏంటి అంటే, మొదటిది చెప్పులు. మనము వేసుకునే రోజువారీ చెప్పులు ఎలాంటి రంగులో కావాలన్నా, ఎలాంటి షీట్లో కావాలన్నా మనకు లభిస్తాయి. అలాగే చెప్పులు తయారు చేసే మిషన్ కూడా కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయల్లో మనకు లభిస్తుంది. దాంతో మెల్లగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్న వారు ఈ మిషన్ని కొని చెప్పులు తయారీ గురించి ట్రైనింగ్ తీసుకుని సొంతంగా చెప్పుల్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ చెప్పులకు పెట్టే పత్తులు కూడా మనకు ఇక్కడే లభిస్తాయి. ఒక చెప్పు తయారవ్వడానికి కావాల్సిన అన్ని మెటీరియల్స్ మనకు ఇక్కడే లభిస్తాయి. కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక లాభం విషయానికి వస్తే మెటీరియల్ మరియు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పోను మనం తయారు చేయడానికి పెట్టే పెట్టుబడికి రెండు నుంచి మూడు రెట్ల లాభాన్ని ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఈ మిషన్ మనం ఇక్కడ తీసుకుంటే దాని ఖరీదు పది నుంచి పన్నెండు శాతం తగ్గుతుంది. ఈ చెప్పులు తయారు చేసే మిషన్లు మనకి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఎంత పెట్టుబడి పెడితే అంత మిషన్ వస్తుంది. ఇక రెండవ వ్యాపారం పేపర్ ప్లేట్స్. వీటికి కూడా మార్కెట్లో చాలా చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా ఫంక్షన్లోకి ఈ పేపర్ ప్లేట్స్ చాలా అవసరం పడతాయి. ఇవన్నీ కూడా ఈ మిషన్లో తయారు చేసుకోవచ్చు, అది కూడా మనకు కావాల్సిన సైజులో. అలాగే ఈ వ్యాపారంలో కూడా లాభం పెట్టిన పెట్టుబడికి రెండు నుంచి మూడు రెట్ల లాభాన్ని కలిగిస్తుంది. ఇక మూడవ వ్యాపారం గురించి మాట్లాడుకుంటే గిన్నెలు తోమే పీసులు. ఇది కూడా ఈ మిషన్ ద్వారా చేయొచ్చు. వీడియోని చూస్తే ఎలా చేయాలి అనేది అర్థమవుతుంది. ఇది చాలా సులభంగా ఉండే పని. మనం మాట్లాడుకున్న మూడు వ్యాపారాలు కూడా సులభమైనవే. ఈ సీజన్లో ఆ వ్యాపారం నడుస్తుంది అన్న విషయాన్ని వ్యాపారం చేసుకున్న వారు అయితే మనము ఈ మూడు వ్యాపారాలలో లక్షలు సంపాదించవచ్చు. ఈ ఆఫీస్ అడ్రస్ ఢిల్లీలో ఉంది. అలాగే స్క్రీన్ పై ఉన్న నంబర్లకు కాల్ చేసి కూడా సంప్రదించవచ్చు. ఎవరైనా అక్కడి వరకు వెళ్ళి తీసుకోలేకపోతే ఇంటికి కూడా డెలివరీ చేస్తారు. అలాగే వీడియో కాల్ ద్వారా కూడా పనిని చూపిస్తారు. ఇంతవరకు అక్కడికి వెళ్ళి చేస్తే చూస్తే బాగుంటుంది. ఒకవేళ కుదరకపోతే వీడియో కాల్లో చెప్పులు కానీ, స్టీల్ పీసులు కానీ, పేపర్ ప్లేట్లు కానీ, ఇవన్నీ రకరకాల వస్తువులను తయారు చేసే విధానాన్ని మీరు ఇంటి దగ్గర కూర్చుని వీడియో కాల్ ద్వారా కూడా చూడొచ్చు. ఎవరైనా చిన్న వ్యాపారం తక్కువ పెట్టుబడితో పెట్టాలి అనుకుంటే ఈ వ్యాపారం వారికి ఒక శుభ ప్రారంభంగా ఉంటుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి అన్ని విషయాలు గ్రహించి మీకేమైనా అనుమానాలుంటే స్క్రీన్ పైన ఇస్తున్న నంబర్లకు కాల్ చేసి మిగిలిన విషయాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.